Hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. నేను మళ్ళీ మీ ముందుకి ఇంకో వచ్చేసానమాట వేరే కొత్త రెసిపీ తోటి. అది అందరికీ తెలిసిందే, ఫిష్ ఫ్రై షాలో అనమాట. షాలో ఫ్రై చేస్తున్నాను. మీరు ఎంతమంది షాలో ఫ్రైని చేస్తూ ఉంటారు చెప్పండి. నేనైతే మాత్రం డీప్ ఫ్రై చేస్తాను, షాలో ఫ్రై చేస్తాను. ఆ ఎక్కువగా ఏం చేస్తాను అంటే మాత్రం నేను షాలో ఫ్రై చేస్తాను. ఎందుకు అంటే ఆయిల్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందని. మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే మనకి ఆయిల్ అంతా కూడా మళ్ళీ మనం ఫిష్ వండుకున్నప్పుడే అది యూజ్ అవుతుంది అనమాట. లేకుంటే అదే స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో నేను దానివల్ల ఏంటి అంటే నేను ఎక్కువగా షాలో ఫ్రై చేస్తాను. షాలో ఫ్రై అయినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను అది మీకు చూపిస్తాను. ఓకే, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఇందులో మసాలా అనేది కలుపుకుందాము. నేను ఇప్పుడు ఇందులోకి అన్నీ తీసుకున్నాను అనమాట. సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, ఇవన్నీ కూడా ఫిష్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలాగా ఇవన్నీ కూడా సాల్ట్, పసుపు, కారం, నిమ్మరసం అన్నీ కూడా ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఫిష్కి ఇలా ఘాట్లు అనేవి పెట్టాలన్నమాట. ఇట్లా మొత్తం కూడా ఇట్లా అన్నీ కూడా ఘాట్లు అనేవి పెట్టేసి ఆ ఘాట్లలోకి మనం కలుపుకున్న మసాలా మొత్తం పట్టేలాగా లోపల దాకా వెళ్ళేలాగా అంతా కూడా కలుపుకోవాలి. నేను మసాలా అంతా పెట్టుకొని మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఇలాగా ఫిష్కి అంతా కూడా నీట్గా పట్టించేసుకోవాలన్నమాట. మొత్తం కూడా పట్టించేసేసి ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. అప్పుడు ఈ ముక్కలకి ఏంటంటే మంచిగా మసాలా అనేది నీట్గా పట్టుకుంటుంది. ఇలా మొత్తం లోపలికి అంతా కూడా పట్టేలాగా ఈ ఘాటుల్లోకి వెళ్ళేలాగా పట్టుకున్నాక వీటిని కాసేపు అలా వదిలేసేద్దాము. మీలో ఫిష్ ఫ్రై అనేది ఎంతమందికి ఇష్టం అండి? ఫిష్ అనేది మీకు కర్రీ ఇష్టమా, ఫ్రై ఇష్టమా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నాకైతే మాత్రం ఫిష్ కర్రీ ఇష్టమే, ఫిష్ ఫ్రై అయినా ఇష్టమే, రెండు బాగానే ఉంటాయి. నాకైతే రెండు నచ్చుతాయి, రెండు బాగుంటాయి. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసాను అనమాట. ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో ఫిష్ పెట్టేస్తున్నాను. కొంచెం స్లో ఫ్లేమ్లో దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెం ఇందులో ఉన్న ఆయిల్ తీసి ఇందులో మీద ఇలా పోసుకోవాలన్నమాట ఆయిల్ని. ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని తిప్పుదాము. ఇలా మంచిగా కాలాలన్నమాట. ఏంటి బ్లాక్గా ఉంది అనుకుంటున్నారా? ఇలా వచ్చినప్పుడు లోపల దాకా అనేది కుక్ అవుతుంది. మనం వేసిన మసాలా అలా వస్తుంది అనమాట. చూడండి లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. మనం వేసిన గ్యాప్స్ అన్నీ కూడా డివైడ్ అయిపోయినాయి. మనం మెయిన్ ఫిష్ ఫ్రై చేసామంటే మొత్తం చిందులు పడతాయండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై అనేది అయిపోయింది. మనం ప్లేట్లో తీసుకుందాము. ఇంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఇంకా ప్లేట్లో తీసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఫిష్ ఫ్రై, చాలా అంటే చాలా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. కాలిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే Bhavani Marripudi YouTube channel subscribe చేసుకోండి. Have a nice day. తప్పకుండా ట్రై చేయండి.